Hi everyone, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. గ్రూప్ ఫోర్ కి సంబంధించి మనకు ఫైనల్ రిజల్ట్ ఎప్పుడు రాబోతుంది అంటే వన్ is to one జాబితా ఎప్పుడు రాబోతుంది? మనకు ఇప్పుడు ప్రస్తుతానికి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది చివరి దశలో ఉన్నది. కొద్ది రోజుల్లో ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది ముగుస్తుంది. మరి ఫైనల్ రిజల్ట్ ఎప్పుడు రాబోతుంది? తప్పకుండా గ్రూప్ ఫోర్ పోస్టులను భర్తీ చేసేటప్పుడు రిలిక్విష్మెంట్ ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పేసి నిరుద్యోగులందరూ కూడా ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉన్నారు. పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని తప్పకుండా ప్రతి ఒక్కరు దయచేసి లైక్ ఇవ్వండి. అలాగే ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూపులలో షేర్ చేయండి. ఇక చూసినట్లయితే గ్రూప్ ఫోర్ నోటిఫికేషన్ అనేది మనకు tspsc దగ్గర ఉన్నటువంటి ఒక పెద్ద నోటిఫికేషన్ గా చెప్పవచ్చు. ఎందుకంటే ఇందులో దాదాపుగా ఎనిమిది వేల పైచిలుకు పోస్టులు అయితే మనకి ఇక్కడ ఉండడమే దీనికి కారణం. ఎనిమిది వేల ముప్పై తొమ్మిది పోస్టులు ఉన్నాయి. గ్రూప్ ఫోర్ నింపేటప్పుడు ఖచ్చితంగా బ్యాక్లాగ్ అనేది లేకుండా నింపాలి అని చెప్పేసి నిరుద్యోగులైతే మరి ప్రతి ఒక్కరు కూడా రిక్వెస్ట్ చేస్తున్నారు. ఎందుకు సార్ అంటే గనక గురుకులాల్లో చూసాం మనం. గురుకులాల్లో ఏం జరిగిందండి, అక్కడ పై స్థాయి పోస్టుల నుంచి నింపకుండా అలాగే రిలిక్విష్మెంట్ అనేది తీసుకోకుండానే నింపడం వల్ల ఇక చూసినట్లయితే సగానికి సగం పైగా గురుకులాల్లో మనకు బ్యాక్లాగ్ పోస్టులు ఉండడం జరిగింది. ఈ రోజు మళ్ళీ ఆ పోస్టులన్నీ కూడా వచ్చే జాబ్ క్యాలెండర్ అండి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు జాబ్ క్యాలెండర్ లో మరి నింపుతామన్నట్టు మనకు పత్రికా ప్రకటనలు వస్తున్నటువంటి సిచ్యువేషన్ కూడా చూసాం మనం. సో అందుకోసమనే చాలా మంది మిత్రులు మరి నాకైతే ఫోన్ చేయడం జరిగింది ఆ కాల్ మీ ఫర్ యాప్ ద్వారా. మీరు కూడా మీకేమైనా సందేహాలు ఉంటే గనక ప్లే స్టోర్ లో కాల్ మీ ఫర్ యాప్ ఉంటుంది, అందులో మాస్టర్ టీవీ అని మీరు సెర్చ్ చేయండి. దాని ద్వారా మీరు నాకు డైరెక్ట్ గా కాల్ చేసి మాట్లాడవచ్చు అనమాట. ఇక చూసినట్లయితే చాలా మంది నాకు కాల్ చేశారు, సార్ ఒక వీడియో చేయండి, ఖచ్చితంగా గ్రూప్ ఫోర్ లో మనకు రిలిక్విష్మెంట్ అనేది ఖచ్చితంగా ఇవ్వాలి సార్, లేకపోతే గనక బ్యాక్లాగ్ అనేవి ఎక్కువగా ఉంటాయి, మరి మెరిట్ లో ఉన్నటువంటి వాళ్ళకి ఎక్కువ అవకాశం రావాలంటే గనక, ఎక్కువ మందికి అవకాశం రావాలంటే గనక ఖచ్చితంగా మీరు ఒక వీడియో చేయండి. అలాగే చూసినట్లయితే కింద మీరందరూ కూడా గ్రూప్ ఫోర్ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో కింద కామెంట్ బాక్స్ లో మీరు డిస్కస్ చేసుకోండి, ఒక వాట్సాప్ గ్రూప్ అనేది క్రియేట్ చేసుకోండి. మీరందరూ కూడా మరి కలిసి ఒక ముప్పై నుంచి నలభై యాభై మంది దాకా కలిసి ఒక వినతి పత్రం కూడా tspsc సెక్రటరీ సార్ ఎవరైతే ఉన్నారో మరి మీరు ఇచ్చేటటువంటి ప్రయత్నం చేయండి. గ్రూప్ ఫోర్ పోస్టులు వన్ is to one జాబితా ఇచ్చే ముందు ఖచ్చితంగా ఈ యొక్క రిలిక్విష్మెంట్ అనేది ఇవ్వాలి ఖచ్చితంగా అన్నట్టుగా చెప్పండి. అలాగే ఇక్కడ ఇంకొక ముఖ్యమైనటువంటి ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే జేఎల్ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది నడుస్తుంది, జనరల్ జేఎల్ ఆ జూనియర్ లెక్చరర్ కి సంబంధించి. దాని తర్వాతనే మరి ఈ యొక్క వన్ is to జాబితా ఇస్తే బాగుంటుందని చెప్పేసి మరికొందరు నిరుద్యోగులు అయితే మరి గ్రూప్ ఫోర్ నిరుద్యోగులు అయితే చెప్తా ఉన్నారు. సో ఏది ఏమైనా సరే బ్యాక్లాగ్ అనేది లేకుండా మెరిట్ లో ఉన్నటువంటి మెరిట్ లిస్ట్ లో ఉన్నటువంటి వాళ్లకు కూడా కింద వాళ్ళకు కూడా మరి ఛాన్స్ ఇస్తే బాగుంటుందని చెప్పేసి ఎక్కువగా మరి కోరుకుంటున్నారు. ఇక్కడ చూసినట్లయితే మరి ఒక వెబ్ నోట్ అండి, రీసెంట్ గా మనకు ఇది ఆగస్టు మంత్ లో ఆగస్టు తొమ్మిదో తారీఖున ఇవ్వడం జరిగింది. ఆ మన ఇక్కడ నవీన్ నికోలస్ సార్ సెక్రటరీ, ఈ సార్కి మీరు వినతి పత్రం ఇవ్వండి రిలిక్విష్మెంట్ ద్వారా. మరి ఇక్కడ చూసినట్లయితే ఒక నోటిఫికేషన్ అండి, ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, ఆ ల్యాబ్ టెక్నీషియన్ అనుకుంటాను. సో దానికి సంబంధించి ఆ ల్యాబ్ టెక్నీషియన్ అండి. సో దీంట్లో రిలిక్విష్మెంట్ ఇవ్వడం ద్వారా ఏం జరిగిందంటే ఇక్కడ ఆ యొక్క రిలిక్విష్మెంట్ ఇవ్వడం ద్వారా సెకండ్ లిస్ట్ లో దాదాపుగా మరొక పది మందికి మరి డౌన్ మెరిట్ లో ఉన్నటువంటి వాళ్ళకి జాబులు రావడం జరిగిందనమాట. ఇది రిలిక్విష్మెంట్ తర్వాత సెకండ్ లిస్టులో వేరే నెక్స్ట్ ర్యాంక్ ఉన్నటువంటి మరో పది మందికి జాబులు వచ్చినాయి. సో tspsc ఎంత మంచి పని చేసిందని చెప్పేసి మనకు సోషల్ మీడియాలో మరి అభ్యర్థులు మరి చాలా మంది దీనిపైన చర్చించుకుంటున్నారు. సో నిజమే, ఇలాంటిది కూడా మరి group four లో ఖచ్చితంగా తీసుకురావాలి. ఎందుకంటే దాదాపుగా ఎనిమిది వేల ముప్పై ఆరు పోస్టులు ఉన్నటువంటి నోటిఫికేషన్ కాబట్టి ఇక్కడ ఖచ్చితంగా రిలిక్విష్మెంట్ ఇచ్చినట్లయితే చాలా మందికి మరి న్యాయం జరిగినట్లు అవుతుంది. ఇక చూసినట్లయితే వన్ is to one జాబితా ఎప్పుడు రాబోతుంది సార్ అని చెప్పి చాలా మంది అడుగుతున్నారు. చూడండి, నేను అనుకుంటున్నాను మనకైతే ఇప్పటికీ కూడా మన సర్టిఫికేట్ వెరిఫికేషన్ నడుస్తుంది. ఈ రోజు మనకు ఆగస్టు ఇరవై ఒకటో తారీఖు అంటే గనక ఈ మంత్ ఎండ్ వరకు కూడా ఖచ్చితంగా సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది ఉన్నది. అలాగే చూసినట్లయితే ఆ రిజర్వ్ డే కానీ తర్వాత మనకు సెప్టెంబర్ నాలుగు వరకు రిజర్వ్ డే, అలాగే మెడికల్ కి సంబంధించినటువంటి వెరిఫికేషన్ అన్ని కలుపుకొని సెప్టెంబర్ నాలుగు వరకు అయితే మొత్తం టోటల్ వెరిఫికేషన్ group four కి సంబంధించి కంప్లీట్ కాబోతున్నది. సో దాని తర్వాత మనకు ఎప్పుడు మరి సెప్టెంబర్ నాలుగు వరకు అయిపోతుంది, అంటే ఫస్ట్ వీక్ వరకు అయిపోతుంది కాబట్టి మిగిలిన రెండు నుంచి మరి రెండు వారాలు అయితే ఖచ్చితంగా ఈ వన్ is to one జాబితా మీద ఖచ్చితంగా హారిజంటల్ రిజర్వేషన్ ప్రకారంగా ఆ రోస్టర్ పాయింట్ ప్రకారంగా వన్ is to one జాబితా మరి తయారు చేయాల్సి ఉంటుంది కాబట్టి ఒక రెండు వారాలు అయితే సమయం తీసుకుంటారని చెప్పేసి నేను అనుకుంటున్నాను. అలాగే చూసినట్లయితే మనకు దసరా అనేది అక్టోబర్ పన్నెండవ తారీఖున ఉన్నది కాబట్టి అక్టోబర్ ఫస్ట్ వీక్ లో ఖచ్చితంగా ఈ జాబితా అనేది ఇచ్చి మరి దసరాకి అందరికీ కూడా మరి ఆ రేవంత్ రెడ్డి ప్రభుత్వం మరి శుభవార్త చెప్తుందా అనేటటువంటి మరి అంచనా అయితే నేను వేస్తున్నాను. సో ఏదేమైనా సరే ఖచ్చితంగా మనకైతే తొందరలోనే దీనికి సంబంధించి ఫలితాలు అయితే రాబోతున్నాయి. సో తొందరగా మీరు ఇవ్వాలని కోరుకోండి. అలాగే జైలు అయిపోయినాక మరి ఇస్తే కనుక చాలా బాగుంటుంది, ఎందుకంటే జైల్లో చాలా మంది ఉన్నటువంటి వాళ్ళు group four లో కూడా ఉన్నారనమాట. సో వాళ్ళందరూ కూడా జైలుకే వెళ్ళిపోతారు, దాని తర్వాత group four అనేది భర్తీ చేస్తే బాగుంటుంది. ఇక చూసినట్లయితే మనకు ఇందులో ప్రధానంగా మనం ఇక్కడ చర్చించుకునేది ఒకటే, రిలిక్విష్మెంట్ రిలిక్విష్మెంట్ ఆప్షన్ అనేది ఖచ్చితంగా ఇవ్వాలి, తీసుకురావాలి. tspsc అయితే నిరుద్యోగులందరికీ కూడా న్యాయం చేయాలని చెప్పేసి మన యొక్క మాస్టర్ టీవీ తరపున మేము కూడా ప్రధానంగా కోరుకుంటున్నాము. సో మిత్రులందరూ కూడా ఈ యొక్క వీడియోని మరి అధికారులకు అందరికీ చేరే విధంగా మరి షేర్ చేయండి, ప్రతి ఒక్కరికి అందరికీ తెలిసే విధంగా షేర్ చేయండి. వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మరి ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కింద కామెంట్ చేయండి. Thank you very much.